హాయ్ అండి, మీ పేరు?
హలో. హాయ్. ప్రశాంతి.
ఒక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
కొబ్బరికాయ ఉండాలి,
అంతే అంతే.
ఇంకా రాలేకపోయినా తాగుతారు కదా.
స్ట్రా ఉండాలి తాగడానికి. ఫస్ట్ అది హోల్ చేసి తాగాలి కదా, దాన్ని పగలగొట్టినాకనే తాగొచ్చు.
ఓకే, ఇంకా
ఫస్ట్ మొక్క పెరిగి చెట్టు నుంచి కాయ రావాలి, వస్తే తాగొచ్చు.
ఎలాగా?
కాయ రావాలి, వస్తే తాగొచ్చు. అంతే, ఇంకేముంది.
కొత్తగా ఆలోచించండి, ఫన్నీ ఆన్సర్.
ఒకసారి క్వశ్చన్ రిపీట్ చేయండి.
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
ఫస్ట్ దాహం వేయాలి, దాహం వేయాలి, అక్కడ తాగాలి.
సరే సర్లే.
90% ఆన్సర్ చెప్పారు కానీ క్లియర్గా చెప్పండి.
ఓకే, కొబ్బరి నీళ్ళు తాగాలని అనిపించాలి, అప్పుడే తాగుతావు.
Right answer.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
కొబ్బరి నీళ్ళు తాగాలనే ఆలోచన రావాలి ఫస్ట్. ఓకే, సెకండ్ క్వశ్చన్, దాన్ని మనం ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం ఏంటది?
ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్
ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం.
ఫోన్.
ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తామా?
కొంతమందికి నచ్చకుండా చేస్తారు కదా, అలా.
వామ్మో, ఇది ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాము.
ఓకే, నచ్చకుండా చేంజ్ చేసేదా?
ఎవ్రీ మంత్ యూస్ చేస్తాము కానీ చేంజ్ చేస్తాం అంటే ఎంత ఎక్కువ యూస్ చేస్తామో ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాము.
బాబోయ్, కొంచెం టిపికల్గా ఉంది.
నాకు అర్థం కాలేదు సార్.
ఆన్సర్ చెప్పి ఈ ఆన్సర్ ఎంత ఈజీ.
ఏదైనా యాక్సెసరీసా? హింట్.
అలాంటిది.
అవునా? కోమ్స్.
Combs minimum 3-4 months use చేస్తాం.
okay, నాకు నచ్చలేదు అందుకే తీసేసి నేను వేరే తీసుకుంటాను.
ఎవ్రీ మంత్ చేంజ్ చేయలేం కదా.
ఓకే
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
సరే, చిన్న టాస్క్.
ఓకే.
మీ లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏంటి?
బెస్ట్ మూమెంట్ మా ఫాదర్తో స్పెండ్ చేసిన మూమెంట్స్.
ఓకే, అందులో బెస్ట్ మూమెంట్ ఉందా?
బెస్ట్ మూమెంట్ అంటే మేము శ్రీశైలం వెళ్ళాము. సో అక్కడ we enjoyed a lot.
Okay, sad moment ఒకటి.
మా ఫాదర్ పాస్డ్ అవే, సో అది సాడ్ మూమెంట్.
ఓకే, సో ఇలాంటి డే నాకు మళ్ళీ మళ్ళీ కావాలి అని అనిపించేది?
ఎవరైనా మూవీ స్టార్ యాక్టర్ని కలుస్తాం కదా, that is the same.
Okay, me favourite hero?
Mahesh Babu.
Okay, Mahesh బాబుది గుంటూరు కారంలో ఒకటి సాంగ్ వచ్చింది చూసారా? కుర్చీ.
చాలా బాగుంది, రోజు వస్తూనే ఉంటుంది. జెమినీ మ్యూజిక్ కానీ ఇది పెడతాం కదా, సో డైలీ వస్తూనే ఉంటుంది, నేను వింటూ ఉంటాను.
అంటే రీసెంట్గా కుర్చీ మడత పెడితే అనే డైలాగ్తో ఒకటి
అవును, డైలాగ్ ఉంది.
ఆ కుర్చీని మడతబెట్టి.
కానీ నాకు ఎర్ర కారం అని సాంగ్ ఉంది కదా, గుంటూరు టైటిల్ సాంగ్, అది I like it.
సాంగ్ వచ్చింది అది. Okay, ఏమి ఇష్టం మహేష్ బాబులో ఎక్కువ?
ఆయన అటైర్ బాగుంటుంది అండ్ అపియరెన్స్ కూడా ఎప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది as per the trend. And every మూవీకి మీరు చూస్తే you can see his look, it varies, బాగుంటుంది.
గుడ్.
ఓకే, ఓకే, చెప్పండి. మనం దాన్ని ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం.
Every month.
Every month ఏం చేంజ్ చేస్తాం ఇంట్లోది? ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనా? Food.
Every month change చేస్తాం, ఎవ్రీ డే కాదు, ఎవ్రీ మంత్. ఇంట్లో ఉండేది ఐటమ్.
ఇంట్లో ఉండే ఐటమా?
ఇంట్లో ఉండే వస్తువు లైక్.
ఓకే.
రావట్లేదే.
చెప్పనా?
ఏమన్నా హిట్?
రోజు చూస్తాం కూడా.
టీవీ ఛానల్ రోజు చూస్తావా?
చెప్పనా?
చెప్పండి.
క్యాలెండర్లో పేపర్.
దేవుడా, ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తూ ఉంటా. Okay, fine.
Thank you. Hi.
Hi.
మీ పేరు?
ప్రవీణ్.
ఈ చిన్న ఫన్నీ logical questions అడుగుతా.
3/4 పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే.
Focus is very important.
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
కొబ్బరి బొండం అనుకోవాలి.
ఇంకా చెప్పండి, రాంగ్ ఆన్సర్.
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఏం చేయాలి?
ఫస్ట్ ఏం చేయాలి? ఫన్నీ ఆన్సర్, ఫన్నీగా ఉంటుంది, ఫన్నీగా ఆలోచించండి.
దాన్ని కడిగేయాలి ఫస్ట్.
కడగాల?
కట్ చేయాలి.
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ ఏం చేయాలి?
ఏదో ఒక్కటి చెప్పు.
సీరియస్గా మీరు థింక్ చేస్తున్నారు ఎలా అంటే రియల్ ఆన్సర్ థింక్ చేస్తున్నారు, ఇది ఫన్నీ ఆన్సర్.
ఏం లేదు, కొబ్బరి చెట్టు కింద పోవాలి, కొబ్బరి బొండం తీసుకోవాలి, దాన్ని కడిగేసి తినే తాగేసేయాలి, అంతే, ఏం లేదు.
నిజమేనయ్యా పుల్లారావు.
అంతకుమించి
కొబ్బరి చెట్టు కిందికి పోయి తెంపుకొని
ఇస్తారు, అట్లా కూడా ఇస్తారు, ఇట్లా కూడా ఇస్తారు.
కొంచెం వెరైటీగా.
ఇక ఫన్నీ అంటే
సరే, మీరు ఎప్పుడైనా తాగిరా కొబ్బరి నీళ్ళు?
తాగాలి.
ఎందుకు?
ఎందుకంటే దాహం వేసింది ఆయన.
దాగమేసి తాగిరా? లేకపోతే దాగమేసి వాటర్ కూడా తాగొచ్చు కదా.
అంటే వెరైటీగా ఉంటుందని నీళ్ళు, కొబ్బరి నీళ్ళు ఆయన.
చాలా ఉంటాయి అలా అయితే.
చాలా అంటే
ఇప్పుడు కొబ్బరి నీళ్ళు ఎందుకు తాగిరు మీరు?
దాహం వేసింది కదా తాగిన.
దాహం అంటే వాటర్ కూడా తాగుతారు.
వాటర్ ఎందుకు అప్పుడు తాగాలనిపించలే,
మరి ఏం తాగాలనిపించింది?
కొబ్బరి నీళ్ళు తాగాలని.
అదే ఆన్సర్, అదే ఆన్సర్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అవునా?
తాగాలనిపించింది అంటే కొబ్బరి నీళ్ళు తాగాలనే ఆలోచన రావాలి, అది ఆన్సర్.
ఓకే.
ఇంకో క్వశ్చన్ అడుగుతా. దాన్ని మనం ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం ఏంటి?
ఎంత ఇచ్చేసినా
ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం.
ఇది ఏంట్రా అయితే? అరే నీ
మొబైల్ రీఛార్జా?
3 మంత్స్ కూడా చేసుకోవచ్చు.
మంత్లీ మంత్లీ చేయొచ్చు కదా.
ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం. ఇది అన్నీ కాదు, logic ఆన్సర్.
2,000 years later.
ఎంత యూజ్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తూ ఉంది.
చేంజ్ చేస్తాం.
రావట్లేదే.
సరే, ఒక నార్మల్ క్వశ్చన్ అడుగుతా. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్లో అమ్మాయిలు అబ్బాయిలను ఎందుకు బ్లాక్ చేస్తారు?
అమ్మాయిలు
అబ్బాయిలను ఎందుకు బ్లాక్ చేస్తారు?
ఎందుకంటే వాళ్ళకి నచ్చకపోతే బ్లాక్ చేస్తారు.
అదే ఎందుకు?
నచ్చకపోతే.
సరే, మీరు ఎవరైనా అమ్మాయిలను బ్లాక్ చేసారా?
చేసా.
అది మగాడ్రా బుజ్జా.
చేశారా?
చేసా.
అమ్మా, అమ్మాయిల పని కదా అది, అబ్బాయిలు ఎలా చేస్తారు?
అంటే అబ్బాయిలు అమ్మాయిలకే ఉంటుందా చేయనీకి? అబ్బాయిలు చేయరా?
అంటే చూసుకుంటే అమ్మాయిలే కదా ఎక్కువ బ్లాక్ లిస్ట్లలో నెంబర్స్ ఉన్నవి.
అంటే అబ్బాయిలు కూడా చేయొచ్చు కదా, చేయాలని అంటే
అబ్బాయిలను అమ్మాయిలు ఫ్లర్టింగ్ చేస్తారా?
అట్లా కూడా ఉంటుంది కదా.
అబ్బా. చెప్పండి.
అదే రావట్లేదు.
చెప్పనా? క్లూ ఇస్తా. ఇంట్లో ఉంటుంది, రెగ్యులర్ గా చూస్తాం మనం అది.
ఇంట్లో ఉండి రెగ్యులర్గా చూస్తే.
నాకు తెలీదమ్మా.
ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం. చెప్పనా answer? Calendar.
Okay okay okay.
Thank you. Hi అండి.
హాయ్.
మీ పేరు?
కృష్ణ.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
ఓకే.
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ ఏం చేయాలి?
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ కోకోనట్ తెచ్చుకోవాలి.
Intelligent fellow.
Okay, ఇంకా?
తర్వాత గ్లాస్ తెచ్చుకుని వాటర్ పోసుకుని తాగాలి.
గ్లాస్ స్ట్రా మరి?
ఇదో ప్రశ్న, సమాధానం.
ఆ స్ట్రా కూడా కావాలండి. కాదా?
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ అసలు ఏం చేయాలి?
ఫస్ట్ కొబ్బరి కావాలి.
కొబ్బరి ఎక్కడి నుంచి వస్తుంది?
కోకోనట్లో నుంచి తీయాలి.
నీళ్ళు తాగడానికి కొబ్బరితో ఏం సంబంధం?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అసలు కొబ్బరి నీళ్ళు ఎందుకు తాగుతాం?
డైజెషన్ కోసం.
ఓకే, కొబ్బరి నీళ్ళు ఎలాంటి టైంలో తాగుతాం?
ఎస్పెషల్గా బాడీలో హీట్గా ఇట్లా ఏమన్నా ఉన్నప్పుడు ప్రిఫర్ చేస్తాం. లేకుంటే
మీకు క్లూస్ ఇస్తున్నా కానీ మీరు క్యాచ్ చేయలేకపోతున్నారు.
అంటే అది
చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
కొబ్బరి నీళ్ళు తాగాలనే ఆలోచన ఫస్ట్ రావాలి. ఓకే సార్, నెక్స్ట్ క్వశ్చన్. మనం దాన్ని ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం, ఏంటది?
ఉంటుంది.
ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం, ఎంత యూస్ చేసినా ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాం. చెప్పండి, ఏదనిపిస్తే అది. ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఉండే వస్తువు అది.
సోఫ్.
సోఫానా? సోఫా?
సోప్.
సోప్ లేదు, రాంగ్ ఆన్సర్. ఎవ్రీ మంత్ change చేస్తారా సోప్ని? ఒకవేళ వన్ వీక్లో అయిపోతే?
ఓహో.
ఇంట్లో రోజు చూస్తాం మనం దాన్ని. క్లూ ఇవ్వనా? ఎవ్రీ ఇయర్ కొంటాం దాన్ని.
Yearly once.
Yearly once కొంటాము, ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తాము, ఎవ్రీ డే చూస్తాము.
వాచ్.
Every year change చేస్తారా? ఎవ్రీ మంత్ చేంజ్ చేస్తారా?
ఓ.
చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
నక్క ఎలా సౌండ్ చేస్తుందో చెప్తే చెప్తా.
నక్కనా?
చేయండి, కొంచెం గట్టి చేయండి. చెప్పండి answer. Calendar.
Oh right.
Thank you.